సీజన్తో సంబంధం లేకుండా రొయ్య పిల్లలు ఎలా ఉత్పత్తి అవుతాయో తెలుసా? నిజానికి చిన్నపిల్లల కన్నా అతి జాగ్రత్తగా ఈ రొయ్య పిల్లలను ఎలా పెంచుతారు? హ్యాచరీస్ పేరుతో దాదాపు ఒక చిన్నపాటి ఇండోర్ చెరువుకు ఎంతమంది పనిచేస్తారు? ఎంత కష్టపడి వందలాది మంది పనిచేస్తున్నా హ్యాచరీస్కి మిగిలేదేంటి? ఆ విధి విధానాలు ఒకసారి క్లుప్తంగా చూద్దాం. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా హ్యాచరీస్ అనేవి ఉమ్మడి విశాఖ జిల్లాలో, అదేవిధంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉంటాయని చెప్పుకోవచ్చు. ప్రధానంగా రొయ్యలు చెరువులు అంటే రొయ్య తయారైన తర్వాత చెరువుల్లో కనిపిస్తాయి. కానీ అంతకుముందే ఈ హ్యాచరీస్లో అతి చిన్న పిల్లలను కంటికి రెప్పలా కాపాడే ఈ హ్యాచరీస్ అని చెప్పుకోవచ్చు. అసలు రొయ్య పిల్ల ఎలా తయారవుతుందంటే, ప్రస్తుతం ఇతర ప్రాంతాల నుంచి అనేక జాతి రొయ్యలు అంటే వీటి ద్వారా, వీటి గుడ్లు ద్వారా దాదాపు 4 లక్షల నుంచి 10 లక్షల రొయ్య పిల్లలు సంతానోత్పత్తి జరుగుతుంది. గతంలో ఫీమేల్ అంటే టైగర్ రొయ్య, మెయిల్ టైగర్ రొయ్య, ఈ విధంగా రెండు రొయ్యలు తీసుకొచ్చి వాటి కలయిక ద్వారా లక్షలాది రొయ్య పిల్లలను మొదటి దశలో అంటే మనం చూస్తే కనిపించిన అంత చిన్నగా ఉండే రొయ్య పిల్లలను అతి జాగ్రత్తగా హ్యాచరీస్ పెంచడం చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ప్రారంభిస్తాయి. కనీసం బయట వ్యక్తులు కానీ, హ్యాచరీకి సంబంధించిన ఇతర వ్యక్తులు కానీ చూసేందుకు కూడా అనుమతి లేకుండా అతి జాగ్రత్తతో, ముఖ్యంగా ఎటువంటి వైరస్ రాకుండా కాలానికి తగినట్టుగా వేసవికాలం అయితే వాటికి ప్రత్యేక చల్లదనం కోసం చిన్నపాటి కూలర్లు, లేక ఏసీలు, ఒకవేళ చలికాలం అయితే చిన్నపాటి వేడి ఉండేందుకు హీటర్లు, ఇలా జాగ్రత్తలు తీసుకుంటూ మొదటి దశలో ఈ అతి చిన్న రొయ్య పిల్లల హ్యాచరీస్లో బంగారపు పిల్లల్లా కాపాడుకుంటూ వస్తారు. అయితే ఇందులో కొన్ని కొన్ని చనిపోయినప్పటికీ దాదాపుగా బ్రతికి ఉంటాయి. అలా మొదటి దశ అయిన తర్వాత రెండవ దశ పిల్లలను ఈ హ్యాచరీస్ నుండి బయటకు తీసుకొచ్చి వాటి పెంపకం ప్రారంభిస్తారు. ఏదేమైనా అత్యంత కీలకం ఈ రొయ్యలకు మొదటి దశ అని చెప్పుకోవచ్చు. ఒక ఫీమేల్ అదేవిధంగా మెయిల్ ఈ రెండు కలయికతో వచ్చిన లక్షలాది రొయ్యలను అత్యంత జాగ్రత్తగా రెండవ దశ వచ్చే వరకు ఈ కంటికి రెప్పల ఒక చిన్న పిల్లోడు మాదిరిగా కాపాడుకుంటూ మొదటి దశలో చాలా జాగ్రత్తగా హ్యాచరీస్ చూస్తాయి. అనంతరం సంబంధించిన రొయ్య రైతులు వీటిని బయటకు తీసుకొచ్చి చెరువుల్లోకి తీసుకొచ్చి వేయడం ప్రారంభిస్తారు. అక్కడి నుంచి రెండో దశ చెరువుల్లో పెంపకం అని చెప్పుకోవచ్చు. ఏదైనా మొదటి దశ అత్యంత కీలకం. ప్రధానంగా హ్యాచరీస్ మనం చూస్తున్నాం, శ్రీ వర్షిణి హ్యాచరీస్ ముఖ్యంగా ఉమ్మడి విశాఖ జిల్లాలో, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ప్రత్యేక పేరుగాంచిన వర్షిణి హ్యాచరీస్ ఆధ్వర్యంలో ఈ హ్యాచరీస్ ఆధ్వర్యంలో మొదటి దశకు సంబంధించిన ఈ రొయ్య అతి చిన్న పిల్లలు అంటే లక్షలాదిగా పుట్టిన అతి చిన్న పిల్లలను చాలా జాగ్రత్తగా తీసుకుంటూ మొదటి దశలో హ్యాచరీస్లో పెంచుతారు. అనంతరం రెండవ దశగా అక్కడి నుంచి చెరువులకు పంపిస్తారు. అయితే ప్రస్తుతం కాలానికి అనుగుణంగా కూడా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాయి.
హ్యాచరీకి సంబంధించి ఈ రొయ్యలు పెంపకం ఎలా అని చెప్తాను. ఇప్పుడు వచ్చేసి అది సమ్మరు సంబంధించిన విధి విధానాలు, అదే దాన్ని ఎలా పెంచాలి, దాన్ని ఎలా కేర్ తీసుకోవాలి అనేది కూడా మీకు చెప్తాను. ఫస్ట్ రొయ్య మనకి హ్యాచరీలోని సీడ్ తయారవడానికి ఫస్ట్ దానికి సంబంధించిన సముద్రంలోని టైగర్ రొయ్య అని ఒకటి ఉంటుందండి. దాన్ని లైవ్లో తీసుకుంటాం అనమాట. బతికుండగా తీసుకొని దాని నుంచి కొన్ని లక్షల పిల్లలు రావడం జరుగుతుంది. అది లైవ్లో తీసుకుని దానికి ఆక్సిజన్ పెట్టి దాన్ని అది ఒక 10 డేస్ తర్వాత అది పిల్లలు దాని నుంచి ఒక లక్షల పిల్లలు పుడతాయి. అది ఒక 25 డేస్ దాని ఏజ్ ఉంటుందండి. ఆ టైంలో తీసుకెళ్ళి చెరువుల్లోని దాన్ని వేస్తారు. చెరువుల్లో వేసిన తర్వాత దాన్ని 3 మంత్స్ అంటే ఒక 90 రోజులు ఉంచితే ఒక 30 కౌంట్ వస్తుంది. దానికి 40 డేస్ ఉంచితే 100 కౌంట్ వస్తుంది. 60 డేస్ ఉంటే మినిమం ఒక 50 ఆ కౌంట్ వస్తుందండి రొయ్యలు.